agenda. ఎస్ రవికిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి.
రవికిరణ్ గారు, ఏంటి?
వినపడుతుందండి?
ఎస్ వినిపిస్తుంది. గతంలో అనేక సంస్థలను ప్రైవేటీకరణ చేస్తున్నారు ఎల్ఐసిని, కానీ దాంతో ఆ అంశాలు వచ్చినప్పటి నుంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయబోతున్నారు. అక్కడ కామా పెడితే ఇప్పటికి ఇంకా కామాలు కొనసాగుతున్నాయి, ఎక్కడ ఫుల్ స్టాప్ కనిపించట్లేదు. అక్కడ నిరసనలు చేయడము, వారు ధర్నాలు చేయడము, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. స్టిల్ now ఇప్పటికి ఇంకా సేల్లో విలీనం అన్నారు. కుమారస్వామి వచ్చారు, మాట్లాడారు, శ్రీనివాస్ వర్మ మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడ అంటే వెంటనే జరగవు, కొన్ని కొన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలని చెప్పి శ్రీనివాస్ వర్మ చెప్తూ ఉన్నారు. కానీ కార్మికుల్లో ఎక్కడో ఒక్క పాయింట్ డౌట్ నెలకొని ఉంది. దాన్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిపై ఉంది. మీరేం చెప్తారు రవికిరణ్ గారు? వారికి ఒక భరోసా అయితే కావాలి కదా, ఏం జరుగుతోంది ఏంటి, ఎప్పటికైనా సరే ప్రైవేటీకరణ చేసేస్తారేమో అనే ఒక డైలమాలో ఉన్నటువంటి కార్మికులకి భరోసా అయితే కావాలి కదా.
ఆశా గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి inews వీక్షకులందరికీ శుభోదయం అండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుని స్టీల్ రంగంలో ఉన్నటువంటి వివిధ కేంద్ర ప్రభుత్వ పరిశ్రమలు, అది ఆర్ఐఎన్ఎల్ఏ కాదు, నగర్నారాయణ రకరకాల పరిశ్రమలన్నింటినీ డిస్ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడులు ఉపసంహరణ చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్న మాట వాస్తవం. అయితే ఆ నిర్ణయం ప్రకటించిన డే వన్ నుంచే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ దాన్ని విభేదించింది. మొట్టమొదటిగా మేమే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇది సరైన నిర్ణయం కాదు, ఇది తప్పుడు నిర్ణయం, ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, తప్పులు ఒప్పులేదు ఉంటే సరిదిద్దుకుందాం, అలాగే శైలిలో కూడా విలీనం చేస్తే కొంత ఐరన్ ఓర్ సమస్య, ఉక్కు గనుల సమస్య ఏదైతే వాళ్ళకు ఉందో అది పరిష్కరించే అవకాశం ఉంది. సో ఆ రకంగా మీరు పరిశీలి చేయండి తప్పితే దీన్ని ఉపసంహరించేస్తాం, ముందుకెళ్తాం అంటే రాష్ట్ర శాఖ కూడా మేము ఒప్పుకోకుండా చెప్పడం జరిగింది ఆశ గారు. అలాగే pawan kalyan గారు కూడా వెను వెంటనే వారు కూడా వెళ్ళారు, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు. లేదు, అన్ని ఉక్కు కర్మాగారాలు చూసిన విధంగా దీన్ని చూడటానికి వీల్లేదని కూడా చెప్పడం జరిగింది. అందుకనే మా యొక్క పార్టీ రాష్ట్ర శాఖ, మా అప్పుడు అధ్యక్షులు కానీ ఇప్పుడు అధ్యక్షులు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే pawan kalyan గారు కానీ అందరూ చెప్తుంది ఒకటే, ఈ రకంగా ఉపసంహరణ అనేది సరైన పద్ధతి కాదు. అందుకని ఇప్పుడు వరకు అది ఆగింది. అలాగే అనేకమైనటువంటి దానికి సమస్యలు
కానీ రమేష్ గారు చెప్తున్నది కానీ వైసీపీ నేతలు చెప్తున్నది కానీ భిన్నంగా ఉంది. గతంలో మేము అధికారంలో ఉన్నటువంటి 5 years కూడా ప్రైవేటీకరణ చేస్తామంటే మేము అడ్డుకున్నాము కాబట్టే ఆ 5 years జరగలేదు. ఇప్పుడున్నది పైన కింద కూడా కూటమి కాబట్టే నర్మగర్భంగా చెప్పారని చెప్పి ఇంతకుముందు రమేష్ గారు చెప్పిన విధంగా ఎక్కడో ఒక అనుమానం అయితే రేకెత్తిస్తున్నారు అనేది.
నేను అదే అక్కడికి వస్తున్నాను. ఇప్పుడు మా మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యాక కూడా మా కేంద్ర మంత్రి గారు, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గారు కుమారస్వామి గారు వచ్చి స్పెసిఫిక్ గా ఇక్కడ 1-2 రోజులు అక్కడ ఉండి మొత్తం అంతా మాట్లాడి కార్మికులు కూడా భరోసా ఇచ్చారు. ఆ తర్వాత ప్రెస్ కూడా మాట్లాడారు, దీన్ని పెట్టుబడులు ఉపసంహరించే ప్రసక్తి లేదు, దీన్ని ఎలాగా రీస్ట్రక్చర్ చేయాలి, ఏ రకంగా మళ్ళీ లాభాల బాట పట్టించాలని కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఆ యొక్క సంస్థ వేల కోట్ల రూపాయల లాసుల్లో ఉంది. అలాగే అప్పులు కూడా అనేక బ్యాంకుల అప్పులు, బహుశా అదంతా కలుపుకుని ఒక 30,000 కోట్లు 40,000 కోట్లు ఎంత ఉంటుందో నాకు కరెక్ట్ గా బ్యాలెన్స్ షీట్ చూడాలి, ఎన్నో వేల కోట్లు ఉన్నాయి. సో ఈ యొక్క పరిస్థితుల్లో ఆ యొక్క డబ్బులు ఏ రకంగా చేయాలి, ఇదంతా ప్రజాధనమే కదా, ట్యాక్స్ పేయర్స్ మనీ ఏది, ఇది ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి అని చెప్పేసి కుమారస్వామి గారు ఇదైతే ప్రైవేటీకరించే పరిస్థితి లేదు, ఉపసంహరించాం, ఏ రకంగా దీన్ని మళ్ళీ గాడిని పెట్టాలని చెప్పి డే వన్ చెప్పారు.
అవును.
అలాగే మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరియు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, దీన్ని ప్రైవేటీకరించే పరిస్థితి ప్రసక్తే లేదు, పెట్టుబడులు ఉపసంహరించే ప్రసక్తే లేదు, కేంద్ర ప్రభుత్వం మాట్లాడతాను, కావాల్సినటువంటి 3,000 కోట్లు 4,000 కోట్లు ఇప్పిస్తున్నానని కూడా చెప్పారు. ఆయన చెప్పిన విధంగా కూడా వెంటనే డబ్బులు కూడా రావడం జరిగింది, వారికి అది ఇవ్వటం జరిగింది. సో దీన్ని ఏ రకంగా మళ్ళీ గాడిని పెట్టాలని జరుగుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, ఓ పక్కన ఆయన ప్రైవేటీకరణ నేను వ్యతిరేకం వ్యతిరేకం అంటూనే ఆయన దీనికి అనుబంధంగా ఆర్ఐఎన్ఎల్ కి అనుబంధంగా ఉన్న గంగవరం పోర్టుని ప్రైవేటీకరణ చేశారు ఆయన. నేను ఎందుకని మాట్లాడుతున్నానంటే ఆర్ఐఎన్ఎల్ కి వచ్చినటువంటి భూములు ఆశా గారు సుమారుగా 11,000 ఎకరాలు ప్రైవేట్ వ్యక్తుల నుంచి సేకరించారు. అలాగే 10,000 ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వ భూములు ఇచ్చింది. సో 1983లో ఈ 22,000 ఎకరాలు దగ్గర దగ్గరగా 22,000 ఎకరాలు జీపీ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చేశారు, రాష్ట్రపతికి ఇచ్చారు. అది అయిపోయిన తర్వాత ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2004 ముందు, అలాగే 2004 తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఆర్ఐఎన్ఎల్కి ఇచ్చిన భూముల్లో ఉన్నటువంటి కొన్ని ఎకరాల భూములు తీసుకుని ఆ గంగవరం పోర్టుకి మళ్ళీ ఇచ్చారు. అంటే ఆర్ఐఎన్ఎల్ భూములు గంగవరం పోర్టు ఏర్పాటుకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అక్కడ పోర్టు ఉండటం వలన ఆర్ఐఎన్ విశాఖ స్టీల్ ఎగుమతులు దిగుమతులకి సౌకర్యవంతంగా ఉంటుంది, అలాగే కాస్ట్ ఎఫెక్టివ్, ఎక్కువ ఖర్చు లేకుండా ఉంటుందని చెప్పి ఇచ్చారు. దానికి అనుబంధంగా ఉంటుందని ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేంజ్ చేశారు, ఆ యొక్క పోర్టుని అమ్మేశారు. అయితే 10% ఉన్న వాటాను అమ్మేశారు. అమ్మేయటం వల్ల సమస్య వచ్చింది, ఎగుమతులు దిగుమతులకి ఇబ్బంది అయిపోయింది, రేట్లు వాళ్ళు పెంచేశారు కొత్తగా కొన్నవాళ్ళు, సో వాళ్ళకి ఇబ్బంది అయిపోయింది. సో ఈ రకంగా ఆర్ఐఎన్ఎల్ కి మూలిగే నష్టపోయే తాటికే పడ్డట్టుగా వాళ్ళకి సహకరిస్తాం సహకరిస్తాం అంటూనే వెళ్ళిపోయి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు మేము చెప్పాం, అయ్యా మీరు 10% అమ్మితే ఎంత వస్తుంది, 700 కోట్లు 600 కోట్లు వస్తుంది, దాన్ని అమ్మేయటం వల్ల స్టీల్ ప్లాంట్ ఇబ్బంది కదా అని చెప్పి అంటే వినలేదు, అమ్మేశారు. సో ఈ రోజు ముసలి కన్నీరు కారుస్తున్నారు. ఇది సమంజసం కాదు. దాన్ని ఏ రకంగా రీస్ట్రక్చర్ చేయాలనేది ఒకటండి. దానికి బొగ్గు గనులు అండి, బొగ్గు గనులు కేటాయించారు. మరొకటి ఉక్కు గనులు. ఉక్కు గనుల కోసం ఒక కీలకమైన అడుగు మా ప్రభుత్వం వచ్చాక, మూడో టర్మ్ వచ్చాక కీలక అడుగు పడింది. అది ఏ రకంగా అంటే, ఏదైతే ఉక్కు గనులకి దీనికి కావాల్సింది ఒరిస్సాలో కూడా ఉంది. అనేక మార్లు యాక్చువల్ గా ఏ రాష్ట్ర ప్రభుత్వ సమ్మతి లేకుండా ఉక్కు గనులు ఇచ్చే ప్రసక్తి కేంద్రానికి కూడా ఉండదు. చట్టం ఎంఎండిఆర్ చట్టం 2015 అలా ఉంది. సో దాన్ని అనేక మార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రిక్వెస్ట్ చేశారు, అలాగే ఒరిస్సా రాష్ట్రానికి కూడా రిక్వెస్ట్ చేశారు ఇమ్మని. ఆంధ్రప్రదేశ్ లో భూముల్లో కొంత ఉక్కు గనులు ఉంటే అది కడప స్టీల్ ప్లాంట్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించారు, అది విశాఖ స్టీల్ ప్లాంట్ కేటాయించలేదు. ఆ రకంగా ఆయన కూడా ఇబ్బంది పెట్టారు. మరో కీలకమైన అడుగు ఏంటంటే, ఒరిస్సాలో ఉన్నటువంటి ఉక్కు గనులు ఎప్పుడో దశాబ్ద కాలం కేటాయించినప్పటికీ ఇప్పుడు వరకు ఇవ్వలేదు. దానికి ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ఒరిస్సా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. కానీ ఒరిస్సాలో మా ప్రభుత్వం వచ్చింది ఈ మధ్య, మా బీజేపీ ప్రభుత్వం వచ్చాక అక్కడ ఆ గనులకి పబ్లిక్ హియరింగ్ నిర్వహించి ఒక అడుగైతే ముందు పడింది. సో వచ్చే కొన్ని మాసాల్లో ఒరిస్సా నుంచి ఏదైతే బొగ్గు ఐరన్ గన్లు ఉన్నాయో, ఐరన్ బోర్డ్ మైన్స్ ఉన్నాయో, ఉక్కు గన్లు ఉన్నాయో అక్కడి నుంచి ముడి సరుకు ఆర్ఐఎన్ఎల్ రాబోతుంది. కొన్ని మాసాల్లో సెట్ కాబోతుంది. సో అలా అది సెట్ అయిపోతే మేజర్ సమస్య తీరిపోతుంది. అలాగే వర్కింగ్ క్యాపిటల్ ఇష్యూ ఇప్పుడు కాదండి, గత 3-4 సంవత్సరాలుగా లేక అంతకుముందు సంవత్సరాలుగా ఉన్నట్టుంది. సో ఇవన్నీ ఏంటంటే అటు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే కేంద్రం, రాష్ట్రం, ఆర్ఐఎన్ఎల్ ఈ మూడు ఒక జట్టుగా ముందుకెళ్ళాలి ఆశా గారు. ఒక జట్టుగా ముందుకెళ్ళి ఒక అడుగు ముందుకు ఒక అడుగు వెనక్కి వేసుకుంటూ సర్దుకుంటూ ముందుకు వెళ్తే ఈ ప్లాంట్ ని నిలబెట్టి ముందుకు తీసుకెళ్ళగలం. ఆ రకంగా మనం కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. శైలిలో విలీనం చేయడానికి ఆల్మోస్ట్ సుముఖంగా ఉన్నారు. దీనికి గత కొన్ని సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు అలాగే ఎన్డీఏ కూటమి నాయకుల యొక్క ప్రయత్నం ఫలించింది. అది ఎప్పటికైనా ఈ ఇవాళ రేపట్లో లేకపోతే నెల 2 నెలల్లోనే దాని మీద ప్రకటన ఉండిపోతుంది. కానీ ఓవరాల్ గా రీస్ట్రక్చర్ చేసుకుంటూ ఇప్పుడు ఉన్న పద్ధతి కాకుండా రీస్ట్రక్చర్ చేసుకుంటూ ముందుకెళ్తే గానీ ప్లాంట్ నిర్వహణ సాధ్యం కాదు. ఇవన్నీ కొన్ని మాసాల్లో one by one one by one set అయ్యే అవకాశం ఉంది ఆశ గారు.
ఓకే, శ్రీనివాస్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి.
Very good morning.
Srinivas Chowdary గారు.